తగులుతుంది టాపిక్ మీద మనం స్టార్ట్ చేస్తున్నాం. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు కొంచెం బాగా రెడీ అయినా బాగా రెడీ అవ్వకపోయినా ఎదురింట్లో వాళ్ళు, పక్కింట్లో వాళ్ళు ఇలా చాలామంది ఊరికనే అలా చూస్తే చాలు మన ఆరా అనేది దెబ్బతిని మన చుట్టూ ఉండే ఒక ప్రొటెక్షన్ లేయర్ అనేది దెబ్బతింటుంది. అది దెబ్బతిన్నప్పుడు మనకు నుదురు భాగంలో చాలా విపరీతమైన హెడేక్గా అనిపిస్తుంటుంది. తర్వాత భుజాలు బాగా బరువెక్కినట్టు అనిపిస్తూ ఉంటాయి. దాని తర్వాత ఇంక అసలు ఏం చేయబుద్ధి కాదు, మత్తుగా అలా ఊరికే పడుకునే ఉంటారు. డార్క్ లైట్లో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎవరితో ఎక్కువ మాట్లాడరు. దిష్టి అనేది ఒకటే రోజులో ఒకటే నిమిషంలో పోదండి, చాలా టైం తీసుకుంటుంది. సో ఏమంటే అందరూ ఆ ఉప్పు తిప్పనే అయిపోయింది అనుకుంటారు. లేదు, చాలామంది ఏం చేస్తారంటే 5-6 రకాలు ఉన్నాయి. కొందరు ఊరికే ఉప్పు పట్టి తిప్పి పారేస్తారు. అలా కాకుండా సరసోకా తేలు అంటారు, ఎర్ర నీళ్ళు తీయడం, జీడి గింజలతో తీయడం, తర్వాత ఉప్పు నిమ్మకాయలు, కొంచెం మిర్చీలు, ఎండుమిర్చి ఇలా వీటితో తీయడం, అనేక రకాల పరిష్కారాలు చాలా ఉన్నాయి. ఇంకా నేను నా జీవితంలో తెలుసుకున్న విషయాలు ఏంటంటే, మా అత్తగారింటికి వాళ్ళు హస్బెండ్ వాళ్ళు లుంగి ఉంటుందిగా, దాని కొంగు చివరి బట్టి తీస్తారు, అలా కూడా తీస్తారు, లేదా రేగుముళ్ళతో తీస్తారు. ఇలా ఏది ఎంతవరకు ఎఫెక్టివ్గా ఉంటుంది, ఎవరి ఏజ్ బట్టి ఎలాంటి తీసుకుంటే ఎంత యూస్ అవుతుంది అనేది మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ చిన్నపిల్లల నుంచి వెళ్దాం. చిన్నపిల్లలకి దిష్టి చాలా తొందరగా తగులుతుంది. మనం ఎంత కాటుక బొట్లు పెట్టినా, అరికాల్లో కాటుక పెట్టినా, లేదా నుదుటి మీద, పొట్టకి, చేతులకి, చెవి వెనకాల ఇలా పలు భాగాల్లో కాటుక పెడతారు. ఇలా ఎంత పెట్టినా కూడా అలాగే దిష్టి తగులుతుంది అంటే ఇంటికి రాగానే తినిపిగానే వామిటింగ్స్ అవ్వడం, తొందరగా అంటే పడుకోకపోవడం, ఊరికి గింజుకుంటూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారు. లేదా వామిటింగ్ సెన్సేషను, కక్కాలనిపిస్తుంటుంది వాళ్ళకి, మోషన్స్ అవుతాయి. ఇలా పలు రకాల దిష్టి తగులుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే చిన్న పిల్లలకి పర్టికులర్గా ఎర్ర నీళ్ళతో తీస్తే అయిపోయింది. ఎర్ర నీళ్ళు ఎలా తయారు చేయాలి అంటే, ఇంత సున్నం, ఒక మగ్గులో కొంచెం సున్నము, కొంచెం కుంకుమ, ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఇవన్నీ యాడ్ చేసి తిప్పేయాలి పిల్లల మించలి. ఇట్లా మన చేతిలో ఆ వాటర్ అంటించుకొని అదే పిల్లకాయ మించలి కొంచెం తల్లి జుట్టు వేసి ఆ చిన్న పిల్లల హెడ్ నుంచి వెళ్ళి కాళ్ళ వరకు ఒక 3 టైమ్స్ తిప్పి 7 టైమ్స్ వాళ్ళ చుట్టూ తిప్పి దాన్ని ఎవ్వరు చూడని ప్లేస్లో, ఎవరు తొక్కని ప్లేస్లో తీసుకెళ్ళి పడేయాలి. పడేస్తే పిల్లల మీద వచ్చిన గాలి ధూళి ఏదైనా తొందరగా పోతుంది. తర్వాత వాళ్ళు మంచిగా అవుతారు. ఇది చాలా చిన్న పిల్లలకి. ఒకవేళ మహిళలు తాకితే ఏం చేస్తారు అంటే, మహిళలు అంటే ఎవరైనా డేట్లో ఉన్నప్పుడు అనుకోకుండా వాళ్ళని టచ్ చేస్తే వాళ్ళకి మోషన్స్ అవడం అవుతాయి, లేదా కొందరు టీతింగ్ టైంలో కూడా అవుతాయి. అప్పుడు ఏం చేయాలి అంటే సేమ్ ఇలానే చేయొచ్చు, లేదా జీడిగింజతో తీస్తే కొంచెం సెట్ అవుతారు. జీడిగింజలు ఎలా చేస్తారంటే, ఓ జీడిగింజ తీసుకొని దాన్ని ఏదైనా ఒక ఇనుప దానికి కుచ్చి మంటతో ఒక 3 మార్లు తిప్పి యాంటీ క్లాక్ వైజ్, ఏదైనా క్లాక్ వైజ్ కాకుండా యాంటీ క్లాక్ వైజ్ తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వల్ల వాళ్ళ మంటను చూస్తూ ఉంటారు, అబ్బా ఇదేంటో బాగుంది అన్నట్టు చూస్తే వాళ్ళ ఐ పవర్లోంచి ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి. మనం తిప్పేటప్పుడు ఎవరి దిష్టి అయితే తగిలిందో వాళ్ళందరిది పోవాలి అని అనుకొని తిప్పుతూ ఉండాలి. ఇది సెకండ్ పద్ధతి. తర్వాత అలా తిప్పిన తర్వాత మళ్ళీ దాని నుంచి దాటిస్తారు. ఆ జీడిగింజ నానబెట్టి పిల్లల్ని ఒక 3 టైమ్స్ అటు ఇటు తిప్పాలి. అలా తిప్పడం వల్ల వాళ్ళకి వాళ్ళ మీద ఉన్న ఆరా అనేది క్లెన్స్ అవుతుంది. దిష్టి తీయడం అంటే ఏంటంటే మన చుట్టూ ఉన్న ఆరాని మళ్ళీ మనం స్ట్రాంగ్ చేసుకోవడమే. సో పిల్లలు కొంచెం స్ట్రాంగ్, ఎంత 10 years 20 years అందరూ పిల్లలే, వాళ్ళకి తగులుతుంటుంది. ఈవెన్ డబ్బు పరంగా దిష్టి తాకుతుంటుంది, ఇల్లు పరంగా దిష్టి తాకుతుంటుంది. ఇలా చాలా రకాల దిష్టి అనేది ప్రతి దాంట్లో ఉంటుంది. ఏమైనా ప్లేట్లో పెట్టుకొని కూర్చున్నామా అంతే, ఎవడన్నా చూస్తే ఇక అయిపోయింది, దిష్టి తగిలినట్టే. దిష్టి అంటేనే ఒకరి చూపు ఒక దాని మీద పడడం. దాన్ని ఎలా పోగొట్టుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు రెండు అయిపోయాయి కదా, ఇప్పుడు థర్డ్ది ఉప్పుతో తీయడం. ఉప్పు ఎడమ చేతిలో తీసుకొని యాంటీ క్లాక్ వైజ్ ఒక 7 టైమ్స్ లేదా 11 టైమ్స్, 11 టైమ్స్ చేయడం వల్ల చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. పిల్లలు తినగానే ఒక 11 సార్లు తిప్పి పారేసామా అసలు ఇంకా ఎలాంటి దిష్టి దోషాలు ఉండవు చిన్నపిల్లలకి. తర్వాత తిప్పి అంతా పడేయాలి. పడేసాక మళ్ళీ హెయిర్తో తిప్పడం, ఇది ఫోర్త్ పాయింట్. ఇంకా ఫిఫ్త్, ఎక్కడికన్నా అంటే మీరు అంబానీ వాళ్ళ మ్యారేజెస్ చూసుంటారు కదా, మరి వాళ్ళందరికీ దిష్టి తాకదా, వీళ్ళందరూ బాగా డబ్బున్నోళ్ళు కదా అంటే వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు అన్ని ఆచారాలు పాటిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏం అవ్వట్లేదు. మనం ఆచారం మేము అట్లా చేయము, మేము ఆ దేవుడి దగ్గర పోము, ఈ దేవుడి దగ్గర ఏం మొక్కమంటాం. అందుకే మనకి ఎక్కువ తగులుతూ ఉంటాయి. మనం చిన్న చిన్న గ్రామదేవుడా మేమా రాము అని ఎవరైతే పక్కన పెడుతున్నారో అలాంటి వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రతి దాంట్లోనూ నేచర్ వల్లనే మనం ఉంటాం. నేచర్లో ఉన్న ఆరా అనేది మనల్ని క్లెన్స్ చేస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా గడ్డిలో నడిచినప్పుడు మన ఆరా శక్తి అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. రూట్ చక్ర అనేది స్ట్రాంగ్ అయిపోతూ ఉంటుంది. ఎవరికైనా బాగా చికాకులు ఉన్నాయి, ఇబ్బంది అనిపిస్తుంది అన్నప్పుడు అలా ఒక 10 మినిట్స్ కాళ్ళకి చెప్పులు లేకుండా గడ్డిలో నడవండి. అలా నడవడం వల్ల మీ మనసు తేలికవుతుంది, మీ హెల్త్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. అంటే ఆరా అనేది క్లెన్స్ అవుతుంది, స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. ఎవరు ఏమన్నా తొందరగా ఎఫెక్ట్ అయిపోతారు కదా మనుషులు, వాళ్ళందరికీ ఏంటంటే వాళ్ళ ఆరా చాలా వీక్గా ఉన్నట్టు. సో దాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే అప్పుడప్పుడు మంత్ర ఉచ్చారణ లేదా ధ్యానం ఇలాంటివి చేస్తూ ఉంటే కూడా మన ఆరా అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్, రేగు ముళ్ళు ఉంటుంది కదండి, రేగు చెట్టు. ఆ చెట్టు నుంచి చిన్న కొమ్మ తీసుకొని దాంతో ఒక 3 టైమ్స్ 7 టైమ్స్ తిప్పినా కూడా ఎంతటి దిష్టి అయినా ఇట్టయిపోతుంది. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అరికాల్లో ఎడమ కాలుకి కొంచెం కాటుక పెట్టుకొని లేదా నడి నెత్తిలో కాటుక పెట్టుకున్నా అది కూడా హెల్ప్ అవుతుంది. బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా అమ్మాయిలు కొంచెం మంచిగా రెడీ అయినా, మనం నల్లగున్నా తెల్లగున్నా దిష్టి అనేది తగులుతుంది. నల్లగా ఉన్న నాపరాయి కూడా పగిలిపోతుంది, అంటే దిష్టి దోషం అది. సో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అమ్మాయిలు కోకోనట్ ఆయిల్ని ఒక 2 చుక్కలు తల్లో వేసుకొని పోతే ఎలాంటి దిష్టి తగలదు. ఇంట్లో ఒకవేళ మనకు బాగా చెడు ఉంది అనిపిస్తే ఒక గ్లాస్లో, గ్లాస్ అంటే గ్లాస్ అండి, స్టీల్ గ్లాస్ కాదు, గాజు గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో నీళ్లు నింపి ఒక నిమ్మకాయ వేయండి. నిమ్మకాయ వేస్తే ఆ నిమ్మకాయ అనేది తేలుతుంటే ఆ ఇంట్లో ఆరా అనేది, అంటే నెగటివ్ ఎనర్జీ కాకుండా పాజిటివ్ ఎనర్జీ స్ట్రాంగ్గా ఉందని అర్థం. ఒకవేళ ఆ నిమ్మకాయ కిందికి వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా అంతే, అంటే ఆ ఇంట్లో ఎనర్జీ బాగాలేదు అని అర్థం. అప్పుడు ఏం చేయాలి అంటే ఇంటికి దోషం, దిష్టి దోషం తగిలినప్పుడు ఇల్లు క్లీన్ చేస్తున్నప్పుడు ఒక బకెట్లో కొంచెం గల్లుప్పేసి ఇల్లు తుడుచుకోండి. తుడుచుకుంటా కూడా మన ఇంట్లో ఉన్న ఎనర్జీస్ అన్నిటి, ఎనర్జీ అంటే దయ్యాలు భూతాలు కదండి, అవి కూడా ఎనర్జీసే. కాకపోతే ఎవరన్నా వచ్చి మన ఇంటికి వచ్చి అబ్బా వీళ్ళు ఎంత బాగా సర్దుకున్నారు అన్నారా, ఇంకా అయిపోయింది. ఇంట్లో గొడవలు, చికాకులు, పిల్లల ఏడుపులు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ రాకుండా ఉండాలి అంటే వారంలో ఒక్కసారైనా కొంచెం ఉప్పేసి ఇల్లును తుడుస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కూడా ఇంట్లో ఉండే ఎనర్జీస్ అనేవి క్లీన్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీకే షాప్ ఉంది, షాప్లో ఎనర్జీస్ చాలామంది వస్తుంటారు పోతుంటారు కస్టమర్స్. మరి వాళ్ళ నుంచి వెళ్ళి మన షాప్ని మనం ఎలా కాపాడుకోవాలి అంటే పొద్దున్న లేవగానే ఎప్పుడైతే షాప్ ఓపెన్ చేస్తామో అప్పుడు షాప్లో కింద ఫ్లోర్ మీద గల్లుప్పు చల్లాలి. చల్లి ఒక 2 మినిట్స్ ఆగి మొత్తం చీపురేసి ఊడ్చేయాలి. ఊడ్చడం వల్ల ఏమవుతుందంటే ఆ వచ్చిన ఎనర్జీస్ అన్నీ ఈ ఉప్పు తీసుకుంటుంది. అందుకే ఉప్పుని మనం చాలా జాగ్రత్తగా భద్రంగా కుండలో పెడతారు. ఇప్పుడంటే ఏముంది, డబ్బాలు పెట్టి డబ్బా ఓపెన్ పెడుతున్నారు. ఉప్పు మొత్తం ఎనర్జీస్ని లాక్కుంటుంది. అందుకనే ఉప్పుని చాలా భద్రంగా వాడుకోవాలి. ఉప్పు లక్ష్మీ కటాక్ష వస్తువు, లక్ష్మిని ఇస్తుంది. అలాగే ఇప్పుడు ఇవన్నీ పోయినప్పుడు కూడా మన డబ్బు ఆదా అవుతుంది కదా, అంటే లక్ష్మిని ఇస్తున్నట్టే కదా. సో అందుకని ఉప్పుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా షాప్ని క్లీన్ చేసుకోవడం వల్ల కూడా మన కస్టమర్ పెరుగుతారు, షాప్ మీద ఉండే దిష్టి కోణాలన్నీ పోతాయి. తర్వాత ఇంటికి కట్టిన గుమ్మడికాయలు ఆగట్లేదు అంటారు. ఎందుకు ఆగవు అంటే మనిషి కళ్ళు పడుతుంది. ఆ కళ్ళు కరెక్ట్ పడిన ఎనర్జీ అంతా గుమ్మడికాయ లాక్కుంటుంది. లాక్కున్న తర్వాత మనం ఏం చేయాలంటే ప్రతి అమావాస్య రోజు గుమ్మడికాయలు మారుస్తుండాలి. ఎప్పటి వరకు మార్చాలి అంటారా? ఫాస్ట్ ఫాస్ట్ ఎప్పుడైతే మీ గుమ్మడికాయ కులిపోతుంది అని మీకు తెలుస్తుందో అట్లా ఒక 5-6 టైమ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా మార్వడం వల్ల ఇంటికి ఉన్న ఆరా అనేది స్ట్రాంగ్ అయిపోతుంది. అట్లా స్ట్రాంగ్ అయినప్పుడు మీ ఇంట్లో పెట్టిన మీ గుమ్మడికాయ ఖరాబ్ అవ్వడం మానిపోతుంది, అంటే ఆగిపోతుంది. దీనివల్ల ఇంటికి చుట్టుపక్కల ఉన్న ఎనర్జీ అంతా స్ట్రాంగ్ అయ్యి మీకు ఎలాంటి గాలి ధూళి రాకుండా ఆగుతుంది. ఒకప్పుడు ఇంటి చుట్టూ పరహారి గోడకి ప్లేస్ ఉండేది. ఎవరు వచ్చినా డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళకుండా కాళ్ళు కడుక్కొని రావాలి. అట్లా కాళ్ళు కడుక్కోవడం వల్ల ఏమంటే రోడ్డు మీద ఎంతోమంది అన్నీ పారేస్తారు. పారేసినవన్నీ మనం తొక్కి వస్తాం కదా, అలా తొక్కినవి కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోతే ఏమి ఇంట్లోకి రావు. చెప్పులు ఏంటి చాలా ఎనర్జీస్ని లాక్కుంటాయి. అలాంటప్పుడు మన చెప్పుల్ని చాలా దూరంగా విడిచిపెట్టడం వల్ల కూడా ఇంట్లో చికాకులు రాకుండా ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇన్ని అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇంకోటి అంటే మేము బాగా పాటించేదంటే మా ఇంట్లో దిష్టి తగిలినప్పుడు ఇంకా విపరీతంగా దిష్టి తాకింది, ఇంకా వీడు బాగా సన్నగా అయిపోతున్నాడు బాబు, తినట్లేదు సరిగ్గా అనుకున్నప్పుడు నల్ల కోళ్ళని తిప్పుతారు. పిల్లలు కాదండోయ్, నల్ల కోడి, మంచి కోడిని తీసుకొచ్చి ఓ గురువారం పూట సాయంత్రం పూట గురువారం రోజు 7 సార్లు తిప్పి ఎక్కడన్నా దూరంగా వదిలేసి రావాలి. అది 3 బజార్లు 4 అట్లాంటిది ఏం లేదు, దూరంగా వదిలేసి వస్తే అయిపోతుంది. ఇదేంటంటే ఇది పురాతన కాలం నుంచి మా 100 సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న ఆచారం. మా ఇంట్లో ఏదైనా బాగా తగిలింది అన్నప్పుడు ఇట్లా చేస్తారు. దీనివల్ల కూడా పోతుంది. లేదా నిమ్మకాయలు ఒక 5-6 నిమ్మకాయలు తీసుకొని, 5 కాదు 6 నిమ్మకాయలు తీసుకోవాలి. తీసుకొని మన మీద తిప్పుతూ అన్నీ కట్ చేసి ఆ నిమ్మరసం మన చుట్టూ ఇట్లా ఏంటి తాకిస్తూ తీసేసినా కూడా దిష్టి పోతుంది. ఎప్పుడే కానీ దిష్టి తీసిన తర్వాత స్నానం చేయాలి. అంటే ఉప్పు, నిమ్మకాయలు ఇట్లా చిన్న చిన్న వాటికి స్నానాలు అవసరం లే. ఎర్ర నీళ్ళు తీసినప్పుడు లేకపోతే ఇట్లా కోడిని తిప్పినప్పుడు, ఇలాంటివన్నీ చేసినప్పుడు కంపల్సరీ మనకి స్నానం చేయాలి ఆరా క్లెన్స్ అయినప్పుడు. ఇంకోటి, స్నానం చేస్తున్నప్పుడు బకెట్లో కొంచెం గల్లుప్పు వేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మన బాడీ ఆరా అనేది స్ట్రాంగ్ అయిపోతుంటుంది, మన మైండ్ రిఫ్రెష్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా మీకు బాగా చికాకులు అనిపిస్తున్నాయంటే, ఇంకా ఏది వశపడట్లేదు, జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది అనుకున్నప్పుడు గుడికి వెళ్తారు కదా, అక్కడ రావి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద ఒక అర్ధ గంట కూర్చుంటే మీకు అసలు ఏం తట్టట్లేదు లైఫ్లో అనుకున్నప్పుడు అక్కడ వెళ్ళి కూర్చోండి అర్ధగంట. ఫోన్లు పట్టుకొని కాకుండా ఊరికే అలా కూర్చొని ఏం ఆలోచించకుండా కూర్చుంటే మీకు మైండ్ అనేది క్లియర్ అయిపోతుంది. రావి చెట్టుకున్న శక్తి అది, మన మైండ్ని ప్రశాంతంగా చేస్తుంది. ఇంకా వెల్లుల్లితో కూడా దిష్టి తీసుకుంటారండి. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు చిన్న ఒక వెల్లుల్లి ఉండ కానీ 2-3 రెబ్బలు కానీ జేబులో వేసుకెళ్ళండి. ప్రెగ్నెన్సీ అయిపోయాక కొత్తగా తల్లులు అవుతారు కదా, వాళ్ళకి మెడలో వెల్లుల్లి దండలు వేస్తారు, దిష్టి తగలకుండా. అలానే ఆ స్మెల్ హెల్త్కి మంచిదని, అది కూడా ఒక దిష్టికే. ఇంకా ఇంతే అండి నాకు తెలిసిన ఉపాయాలు, చిట్కాలు. ఇంకొకటి, ఇంట్లో గుగ్గిలాలు వేయకూడదు. మైసాచి పౌడర్ ఉంటుంది కదండి, దాంతో వేసుకుంటే మంచిది. ఇంకొకటి బెస్ట్ చీపురుతో కూడా తీస్తారు, అది మర్చిపోయాను. ఇంతేనండి. Thank you for watching me.